హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram 19. ఈరోజు వీడియో అయితే మా కొత్త ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేశామండి. ఆ వీడియో అన్నమాట ఇది. ఈ వీడియోలో సాంగ్స్ అన్నీ కూడా పెట్టారు. అవన్నీ అయితే నేను సౌండ్ని మ్యూట్ చేసేసానండి, ఎందుకంటే కాపీరైట్ పడుతుందన్నమాట లాంగ్ వీడియోస్లో. అందుకని చెప్పి సౌండ్ అయితే కట్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇదైతే ఇందులో మా ఇల్లు ఉంటుంది, అలాగే పూజ వ్రతం చేసాం కదా, ఆ వ్రతం గురించి ఉంటుందన్నమాట. ఇది మా విలేజ్లో చేసామండి. విలేజ్లో ఫంక్షన్స్ ఏవైనా చాలా బాగుంటాయి అన్నమాట. మా ఓన్ హౌస్ అనేది విలేజ్లోనే కట్టించుకున్నామండి. స్టార్టింగ్ ఒక ఇల్లు అయితే ఉండింది, పాత ఇల్లు. దాని పక్కనే వేరే ప్లేస్లో కొత్త ఇల్లు అయితే కట్టించుకున్నామన్నమాట. ఊర్లో ఎప్పుడైనా లీవ్ వెళ్ళేటప్పుడు ఊర్లో మనకంటూ ఒక ఇల్లు ఉంటే బాగుంటుంది కదా, రిలేషన్స్ ఎవరు వచ్చినా కూడా బాగుంటుందన్నమాట. అందుకని చెప్పి ఊర్లో అయితే ఇల్లు కట్టించుకున్నామన్నమాట. ఆ రోజు వ్రతం చేసిన వీడియో అనమాట ఇది. నెక్స్ట్ గృహప్రవేశం వీడియో అంటే పాలు పొంగించడం అదంతా కూడా ఆ వీడియో క్లిప్స్ అయితే మిస్ అయ్యాయండి, అందుకని చెప్పి పెట్టలేదు. స్టార్టింగ్ అయితే ఇలా ఇల్లండి. ఇదంతా మా ఓన్ ప్లానింగ్ అనమాట. మా హస్బెండ్ నేను ప్లాన్ చేసుకున్నది. ఇల్లు ఊర్లోనైనా సరే మనం లైఫ్లో ఒక్కసారే కదా కట్టుకుంటాము, అందుకని చెప్పి పల్లెటూరు అయినా సరే చాలా బాగానే కట్టుకున్నామండి. సింపుల్గా చాలా నీట్గా కట్టుకున్నామన్నమాట. వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఫైనల్గా వీడియో అంతా చూసినాక ఇల్లు ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇలా ఫ్లవర్స్ అవన్నీ కూడా డెకరేట్ చేశారు. ఫ్లవర్స్ వాళ్ళకైతే చెప్పేశామన్నమాట. ఇంకా వ్రతం ముందు రోజు నైట్ ఇదంతా హాల్లో డెకరేట్ చేశారనమాట ఫ్లవర్స్తో. హాల్ అయితే ఇలా ఉంది. పూజ అంతా కూడా హాల్లోనే రెడీ చేసామన్నమాట. పూజ గది కూడా హాల్లోనే ఇచ్చేసాము. నెక్స్ట్ సీలింగ్ అంతా ఇలా ఉంటుంది. నెక్స్ట్ కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ పెట్టుకున్నామండి. ఇలా ఇదంతా పూజ చేసిన రోజు అందుకని ఖాళీ హౌసే ఉంటుందన్నమాట. అప్పటికేమీ ఇంకా సర్దుకోలేదు. ఇప్పటికి కూడా ఇంకా సామాన్లన్నీ కొంచెం కొంచెమే ఉంటాయి, ఎందుకంటే ఎప్పుడు పోస్టింగ్ అని చెప్పి ఆ ప్లేస్ ఈ ప్లేస్ డ్యూటీ పర్పస్ తిరుగుతూ ఉంటాం కాబట్టి ఇంట్లో ఇంకా సామాన్లు ఏమీ ఎక్కువగా పెట్టుకోలేదు మేము. ఎప్పుడు పర్మనెంట్గా అక్కడ ఉంటామో అప్పుడు అన్నీ కొనేసుకుందామని చెప్పి ఇంకా లైట్ లైట్గానే ఉన్నాయి. కబోర్డ్ వర్క్ ఏమీ ఇంకా చేపించలేదన్నమాట. తర్వాత ఊరు వెళ్ళాక చేపించుకుందామని చెప్పి ఆ వర్క్ కూడా ఏమీ చేపించలేదు. ఇంకా ఇల్లంతా అలానే ప్లెయిన్గా ఉంది. కర్టన్స్ ఇవన్నీ అయితే మేము ఢిల్లీలో తీసేసుకున్నామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ సీలింగ్ అయితే ఇట్లా చేశారు. ఒక బెడ్రూమ్కి మాత్రమే చేపించాము, సెకండ్ బెడ్రూమ్కి ఇప్పుడే చేపించలేదు, యూజ్ చేయట్లేదు కదా, తర్వాత చేపించుకుందామని చెప్పి. నెక్స్ట్ బయట అవుట్లుక్ అయితే ఇట్లా ఉంటుందన్నమాట. ఇల్లంతా కూడాను 2 బెడ్రూమ్స్, ఒక హాలు, అలాగే ఒక కిచెన్ అట్లా వస్తుంది.
బయట లుక్ అయితే ఇలా ఉంటుంది హౌస్ మొత్తం కూడాను. చుట్టూ ప్రహరీ అట్లా వచ్చిందనమాట. ఎప్పటి నుంచో అనుకున్నాము ఇల్లు కట్టుకోవాలని, కానీ ఇప్పటికైతే కల అయితే నెరవేరిందనమాట. అంటే ఇప్పుడు ఈ ఇల్లు కట్టి 4 ఇయర్స్ అయిపోయింది. కరోనా టైంలో కట్టామన్నమాట. అప్పుడు మాకు లక్కీగా మా హస్బెండ్కి లీవ్ కూడా చాలా రోజులు దొరికింది. ఇంకా అందుకని చెప్పి ఆ టైంలోనే ఊర్లో కట్టించుకున్నామన్నమాట. ఇదంతా కూడా చుట్టూ ప్రహరీ వస్తుంది. బయట ఒక ఓపెన్ బాత్రూమ్ అనమాట. లోపల ఒకటి ఇచ్చేసాము కంబైన్డ్ బాత్రూమ్ అట్లా. నెక్స్ట్ ఒక సైడు పూజకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాము. పంతులు ఇంకా రావటానికి టైం ఉందని చెప్పారు. అందుకని చెప్పి ఒక సైడ్ పూజను రెడీ చేస్తున్నాము, ఇంకో సైడ్ అయితే భోజనాలకి అని చెప్పి ఊర్లో ఇలా భోజనాలు పెడతామని చెప్పి పిలుస్తాం కదా, చెప్తాము. వాళ్ళందరూ కూడా మార్నింగే వచ్చి కూరగాయలు అన్నీ కూడా ఇలా కట్ చేసి పెడతారండి. మాట్లాడుకుంటూ చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా బాగా చేస్తారు ఊర్లో అయితే. అందరూ ఎవరి ఫంక్షన్ అయినా సరే అందరి ఫంక్షన్ అనుకొని చెప్పి చాలా బాగా కోఆపరేట్ చేస్తారనమాట. ఇంకా ఇలా జెంట్స్ అంతా వంటల దగ్గర అయితే కూర్చుంటారు, లేడీస్ అంతా సబ్జీలు అన్నీ కట్ చేసి పెడుతున్నారనమాట. ఒక సైడ్ అయితే వంటలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇది మా ఇంటి బ్యాక్ సైడ్ అట్లా చూపించారు. నెక్స్ట్ వీళ్ళంతా కూడా మా ఇంటి వెనక సైడే ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడ వంట అది రెడీ చేస్తున్నారనమాట భోజనాలకు అని చెప్పేసి. ఇదంతా మార్నింగ్. ఇంకా పూజకైతే రెడీ అవ్వలేదు, ఇంకా ఎవరం కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నామన్నమాట. మార్నింగ్ వచ్చేసి ఇంకా ఇలా ఒక సైడ్ అయితే వంటలు అవి రెడీ అవుతున్నాయి. ఇదంతా మా ఇంటి వెనక పార్ట్ అనమాట. ఊరంతా కూడా టెర్రస్ పైకి ఎక్కి బాగా కవర్ చేశారు అతను, వీడియో అతను అయితే. ఇది మా టెర్రస్ అనమాట. మా చిన్నోడు చూడండి గేమ్ ఏదో ఆడుకుంటున్నాడు మొబైల్ తీసుకుని. విలేజ్ మొత్తం కూడా కవర్ చేశారనమాట. మా విలేజ్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడైతే మా అత్తయ్య నేను ఏదో మాట్లాడుతున్నాము. ఇంకా మార్నింగ్ ఊర్లోని ఫంక్షన్ అయినా సరే చాలా గ్రాండ్గా చేసామండి. మా ఊరితో పాటు మా పక్క ఊళ్ళో అన్నీ కూడాను భోజనాలకైతే పిలిచామన్నమాట. అందరు కూడా వచ్చారు, చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే. ఇంకా ఇలా వంటలన్నీ అవుతూ ఉండగా ఇదైతే బ్యానర్ అండి, ఇలా ప్రిపేర్ చేసామన్నమాట భోజనాల రోజు. మా వీధిలో స్టార్టింగ్లో ఇట్లా బ్యానర్ రెడీ చేసి పెట్టాము. ఇంటికి అంటే ఏ వీధిలో ఫంక్షన్ అవుతుంది అనేది వచ్చే వాళ్ళు క్లారిటీ ఉంటుంది కదా, అందుకోసమని అలా పెట్టామన్నమాట. ఇంకా ఇలా కొన్ని కొన్ని ఫొటోస్ అయితే స్టార్టింగ్లోనే మార్నింగే రెడీ అయినాక కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. మళ్ళీ ఈవినింగ్ ఫంక్షన్ అంతా అయ్యేసరికి, పూజ అయ్యేసరికి కొంచెం టైర్డ్ అయిపోతాం కదా, అందుకని చెప్పి మార్నింగే ఇట్లా ఫోటో తీసుకున్నాము. ముందు డెకరేషన్ అంతా కూడా చేసేసారండి, వేరే వాళ్ళకి అమౌంట్ ఇచ్చాము, వాళ్ళే చేశారు సింపుల్గా. పల్లెటూరులో ఇదే హైలైట్ అండి, సిటీలో అయితే ఇంకా బాగా చేస్తారు. మా ఊర్లో అయితే అప్పటికి ఇదే హైలైట్ అనమాట. అంటే 3 ఇయర్స్ బ్యాక్ అనమాట, మరీ ఓల్డ్ ఏం కాదు.
ఇంకా ఎలివేషన్ అంతా ఇట్లా చేసేసుకున్నాం అనమాట. వీళ్ళంతా మా తోటికోడళ్ళు అనమాట. ఇటువైపు మా బావగారు వాళ్ళ పాప వాళ్ళంతా ఉన్నారు. నెక్స్ట్ పూజకి అయితే రెడీ చేశారు. సత్యనారాయణ స్వామి వ్రతం అని చెప్పాను కదా, ఆ పూజకు చెప్పేసి ఇట్లా రెడీ చేశారనమాట. పంతులు వచ్చే టైం అయిందని చెప్పి స్టార్ట్ చేశారు. ఇంకా పంతులు గారు అయితే వచ్చేసారు. పూజ అయితే స్టార్ట్ చేసాం. ఇంకా మా లైఫ్లో అయితే ఈ వ్రతం ఫస్ట్ టైం అండి చేయటము. చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మ వాళ్ళ ఇంట్లో దిగేటప్పుడు చేశారు, నాకు అది గుర్తులేదు. మా లైఫ్లో అయితే ఇదే అన్నమాట. మ్యారేజ్ తర్వాత కొంతమంది వ్రతం చేస్తూ ఉంటారు, కానీ మాకు అప్పుడైతే కుదరలేదు. ఇంకా మేము మా ఊర్లో ఇంట్లో దిగిన తర్వాత ప్రతి ఒక్కరు గృహప్రవేశం తర్వాత వ్రతం అయితే చేసుకుంటారు. మేము కూడా అలానే చేసేసుకున్నాం అన్నమాట. ఇంకా పూజలు అన్నీ కూడా మా ఆయనకైతే అంతగా తెలియదు కదా, అందుకని పంతులు ఒకటి చెప్తే మా ఆయన ఇంకోటి చేస్తున్నారు. అందుకని చెప్పి కొంచెం అక్కడ చిన్న కామెడీలా అయిందనమాట, నవ్వుకుంటున్నారు. తర్వాత వచ్చేసి ఇంక ఇలా అందరం పూజలో కూర్చున్నాము, అందరూ ఉన్నారు. మా అత్తయ్య మామయ్య వీళ్ళంతా కూడా పూజ దగ్గరికి, నెక్స్ట్ అక్కడ పక్కనే వంట జరుగుతుంది కదా, అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉన్నారన్నమాట. నెక్స్ట్ మా రిలేషన్స్ అంతా కూడా ఇక్కడ కూర్చున్నారు. మా నాన్న వాళ్ళు, మా మామయ్య వాళ్ళు, అలాగే మా అక్క వాళ్ళు అందరూ అన్నమాట, మా పిన్ని వాళ్ళు, అట్లా రిలేషన్స్ అంతా కూడా వచ్చారు. మా తోటికోడళ్ళు అందరూ కూడా కూర్చున్నారన్నమాట పూజ దగ్గర. ఒకవైపు అయితే పూజ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అయితే కట్టుకోవాలని ఆశ ఉంటుంది కదా, మాకైతే ఇప్పటికీ నెరవేరిందనమాట. ఊర్లో మేము ఎక్కువగా ఉండము, కానీ తర్వాత రిటైర్ అయిన తర్వాత అయినా సరే ఊర్లోనే ఉంటామని ఫిక్స్ అయ్యాము. అందుకని చెప్పి ఊర్లోనే ఇల్లు కట్టేసుకున్నామన్నమాట. మా పేరెంట్స్, మా హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ అంతా ఒకే ఊరండి. అందుకని చెప్పి ఊర్లోనే ఇల్లు కట్టేసుకున్నాము. రిలేషన్స్ అంతా దగ్గర ఉంటే బాగుంటుంది కదా, ఫ్యూచర్లో వాళ్ళకి పేరెంట్స్ కూడా మనం దగ్గరగా ఉంటే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి, అంటే మా అత్తయ్య వాళ్ళకి మా అమ్మ వాళ్ళు అందరూ ఒకే ఊరు కావడంతో అది కూడా ఒక విధంగా ప్లస్ పాయింట్ అని చెప్పి ఆలోచించి మేమైతే విలేజ్లో ఇంటినైతే కట్టుకున్నాం అనమాట. సిటీలో అట్లా కట్టుకోవాలని ఏమీ ఆలోచించలేదు. మా హస్బెండ్ అలా అనగానే నేను కూడా ఇంకా ఓకే చెప్పేశాను. ఇంక అందరం ఒకే దగ్గర ఉండాలని చెప్పి. ఉమ్మడి కుటుంబం అంటే చాలా ఇష్టం అండి. మా ఫ్యామిలీ కూడా చాలా పెద్దది. మా హస్బెండ్ వైఫ్ నుంచి కూడా చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. ఎప్పుడు ఏదైనా పండగలు ఏమైనా చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఫంక్షన్స్కి వాటికి అందరం కలుసుకుంటాం కదా. మేము ఎప్పుడో ఇయర్కి 2 టైమ్స్ అట్లా వెళ్తూ ఉంటాము. అట్లాంటప్పుడు ఏమైనా ఫంక్షన్స్ అవుతూ ఉంటే అందరూ కలుసుకుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. మాకు లీవ్ దొరికినప్పుడే ఇంకా అందరి ఇంటికి, రిలేషన్స్ ఇంటికి, వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాము. ఫంక్షన్స్ ఎక్కడైనా అటెండ్ అవుతూ ఉంటాము. ఆ 1 మంత్ 1.5 మంత్లోనే అన్నీ చూసుకుంటూ అట్లా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇంకా వాళ్ళు లీవ్ ఇచ్చినప్పుడే మనం సెట్ చేసేసుకోవాలి. ఫంక్షన్స్కి ఏమైనా ఉంటే మనం అనుకునేటప్పుడు అయితే జరగవు. ఇంకా మాకేంటంటే లక్కీగా ఈ ఇల్లు అనేది కరోనా టైంలో మేము 2020లో కట్టామన్నమాట. 21లో ఈ వ్రతం అయితే చేస్తున్నాము. ఆ టైంలో కరోనా టైంలో కాబట్టి మాకు ఇంకా అన్నీ బాగా సెట్ అయ్యాయి అన్నమాట. ఇంకా పూజ అన్నీ కూడా కరోనా కొంచెం తగ్గిన తర్వాతే పెట్టుకున్నాము. ఎందుకంటే రిలేషన్స్ వాళ్ళు కూడా రావటానికి బాగుంటుందని చెప్పి ముందైతే ఇంకా లాక్డౌన్ అవి పడ్డాయి కదా ఆ టైంలో, అప్పుడైతే ఇల్లు కట్టేసుకున్నాము. ఆ తర్వాత 1 ఇయర్ తర్వాత ఇంక ఇట్లా వ్రతం అయితే చేసేసుకున్నాం అన్నమాట. పాలు పొంగించడం ఇదంతా కూడా ముందే చేసేసాము. ఎందుకంటే ముహూర్తాలు సెట్ అవ్వలేదు, అందుకని చెప్పి ఒకసారి లీవ్ వచ్చేటప్పుడు పాలు పొంగించాము, అంటే అదే గృహప్రవేశం అన్నమాట. నెక్స్ట్ సెకండ్ టైం మా హస్బెండ్ లీవ్ వచ్చేటప్పుడు ఇట్లా పూజ కార్యక్రమం అయితే పెట్టుకున్నాం అన్నమాట. ఇలా పూజ అంతా కూడాను కంప్లీట్ చేసేసుకుంటున్నాము. ఇంకా పంతులు ఒకవైపు కథ చెప్తూ ఉన్నారనమాట. అందరం కూర్చొని పూజ వ్రత కథనైతే వింటూ ఉన్నాము. మాకైతే పంతులు గారు పూజ స్టార్ట్ చేసేసరికి 11 ఇట్లా అయిపోయిందనమాట. ఇంకా ఒక సైడ్ అయితే రిలేషన్స్ అంతా వస్తున్నారు, ఒక సైడ్ అయితే పూజ అయితే జరుగుతూ ఉంది. పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి 1 2 అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చే గెస్ట్లందరినీ మా అత్తయ్య వాళ్ళు, మా తోటికోడళ్ళు, అలాగే మా అమ్మ వాళ్ళందరూ రిలేషన్స్ అందరినీ చూసుకుంటున్నారనమాట. మేమైతే ఇంక పూజ దగ్గర నుంచి పూజ కంప్లీట్ అయ్యే వరకు లేవకూడదు కదా, అందుకని చెప్పి ఇంకా కంటిన్యూగా పూజనైతే చేసుకుంటూ అలా కూర్చొని ఉన్నామన్నమాట. నెక్స్ట్ వీడియో ఎలా సెట్ చేశారో కూడా కామెంట్ చేయండి. వీడియో చాలా 40 మినిట్స్ వీడియో అనమాట. కట్ చేసేసాను నేనైతే, లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి మధ్య మధ్యలో కట్ చేసేసి ఇలా సెట్ చేశాను అనమాట. మా పెళ్లి టైంలో కూడా వీడియో తీశారు, అవేమీ అంత క్లారిటీ లేదు, అప్పట్లో ఏదో తీసేసారనమాట. మాకైతే అంతగా తెలీదు. ఇంకా మా అమ్మ వాళ్ళు మా హస్బెండ్ సైడ్ నుంచి అట్లా అనుకొని తీసేశారు, క్లారిటీ లేదు అందుకని చెప్పి ఇంకా ఇదైనా గుర్తుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇలా వీడియోనైతే తీయించామన్నమాట. గృహప్రవేశం వీడియో అంటే గృహప్రవేశం ముందు అయిపోవడం వల్ల ఆ క్లిప్స్ అన్నీ ఇవ్వడం మర్చిపోయాము, అతను ఇందులో యాడ్ చేయలేదు, ఖాళీ వ్రతం వీడియో అన్నమాట ఇది. నెక్స్ట్ ఇలా పూజ అంతా అవుతూ ఉంది. ఒక సైడు గెస్ట్లంతా వచ్చి అట్లా కూర్చుంటున్నారు బయట అయితే. ఇంకా వీళ్ళంతా కూడా మా తోటికోడళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, అలాగే మా పిన్నులు అంతా ఇక్కడే ఉన్నారనమాట. కూర్చున్నారు పూజ దగ్గర, కథనైతే వింటూ ఉన్నారు.
ఇల్లు అయితే కట్టుకున్నాము, పూజ అయితే చేస్తున్నాము. బాగానే ఉంది అంతా కూడాను. కానీ ఎప్పుడో లీవ్ వెళ్ళేటప్పుడు 1 మంత్ 2 మంత్స్ అట్లా ఉంటూ ఉంటామన్నమాట. ఈ ఇల్లు కట్టిన తర్వాత డెహ్రాడూన్ పోస్టింగ్ అయితే వచ్చిందనమాట. 3 ఇయర్స్ కూడా అక్కడే ఉన్నాము. ఇప్పుడు నెక్స్ట్ అయితే పంజాబ్ వచ్చేసాము. ఇప్పుడైతే ఇంక ఇక్కడ ఒక 3 ఇయర్స్ అట్లా ఉంటామన్నమాట. ఇక్కడ మా పిల్లలు చూడండి, 3 ఇయర్స్ బ్యాక్ వీడియో అని చెప్పాను కదా, ఇద్దరు కూడాను బొద్దుగా ఉన్నారనమాట అప్పటికి. ఇప్పుడైతే మళ్ళీ పొడుగ్గా సన్నగా తయారయ్యారు ఇద్దరు పిల్లలు కూడాను. ఇంకా 3 ఇయర్స్లోనే ఎంత చేంజింగ్ వచ్చిందన్నమాట. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకోసారి లీవ్ వెళ్ళేటప్పుడు మా ఇంటి వీడియో మొత్తం తీసి చూపిస్తాను. ఇప్పుడు ఇల్లు అనేది ఎలా ఉందో చూడండి. ఇంక ఇప్పటికి కూడా వర్క్ అయితే చేపియలేదు. ప్రసాదం అయితే ఇట్లా రెడీ చేసి సత్యనారాయణ స్వామివారి ప్రసాదం అన్నమాట. గోధుమ రవ్వతో చేస్తారు కదా, ఆ ప్రసాదం అయితే ఇలా దేవుడికైతే చూపిస్తున్నాము. అది పట్టుకొని ఏవో మంత్రాలు అయితే పంతులు చెప్తున్నాడు, అవి మాకు చెప్పమని చెప్పాడు అనమాట. ఇంకా అవన్నీ చెప్పేసి ప్రసాదాన్ని అయితే నివేదించేసాము. ఇలా ప్రసాదాన్ని పెట్టేసిన తర్వాత హారతి అయితే వెలిగించి హారతి అయితే ఇచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా హారతి తీసేసుకున్నారు. పూజ కంప్లీట్ అయిందన్నమాట. ఇంకా నెక్స్ట్ హోమం చేయడం అనేది ఉంది, అది కూడా చేసాము. ఇంతలోగా వచ్చిన గెస్ట్లందరూ బయట కూర్చున్నారు, కొంతమంది కొంతమంది ఇంట్లో అయితే కూర్చున్నారు. ఇక్కడైతే మా తమ్ముడు వాళ్ళంతా ఇక్కడ బయట నిల్చొని చూస్తున్నారన్నమాట. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన నోటిఫికేషన్ అనేది మీ అందరికీ వెంటనే వస్తుందన్నమాట. నా వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయో లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీలైతే ట్రై చేస్తాను వీడియోస్ చేయటానికి. ఇంకా నా ఛానల్లో ఎక్కువగా ఫ్యామిలీ వ్లాగ్స్ ఉంటూ ఉంటాయి. ఆర్మీ లైఫ్కి సంబంధించిన వ్లాగ్స్ అన్నీ కూడా ఉంటాయి. అంటే ఇక్కడ మాకు క్వార్టర్స్ గురించి కానీ, మా ఫంక్షన్స్, ఇక్కడ జరిగే ఫెస్టివల్స్ ఫంక్షన్స్ ఎట్లా జరుగుతాయని వాటి గురించి, డైలీ రొటీన్ లైఫ్ ఇవన్నీ కూడా వ్లాగ్స్లో పోస్ట్ చేస్తూ ఉంటానన్నమాట. అలాగే షార్ట్స్లో అయితే కామెడీ షార్ట్స్ ఇట్లా ఉంటూ ఉంటాయి. నెక్స్ట్ కుకింగ్ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను, జర్నీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను, షాపింగ్, ట్రావెలింగ్ ఇట్లా ఎవ్రీథింగ్ అండి. అన్ని వ్లాగ్స్ కూడా ఉంటాయి. వీడియోస్ అయితే తప్పకుండా చూడండి, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిందనమాట. నెక్స్ట్ ప్రదక్షిణాలు చేయమని చెప్పారు. ఇంకా అందుకని చెప్పి నిల్చున్నాము. మాతో పాటు అక్కడ ఉన్న బంధువులంతా కూడా, రిలేషన్స్ అంతా కూడా నిల్చున్నారనమాట. ప్రదక్షిణాలు అయితే చేయమన్నారు. మేమైతే ప్రదక్షిణాలు చేస్తున్నాము. మాతో పాటు అందరు కూడా చేశారు. ఇక్కడైతే మా అమ్మగారు నమస్కరించుకుంటున్నారు. ఇంకా అందరు కూడా దండం పెట్టుకుంటున్నారనమాట. దేవునికి దండం పెట్టుకున్న తర్వాత తాంబూలాలు అయితే ఇమ్మని చెప్పారనమాట. ఇక్కడైతే మా పెద్ద బావగారు అమ్మాయి అనమాట, డ్రెస్ వేసుకుంది. తను హారతి అయితే ఇస్తుందన్నమాట. ఇంటి ఆడపిల్లలు ఇవ్వాలని చెప్తారు కదా, అందుకని చెప్పి తనైతే హారతి ఇస్తుంది. పక్కనే మా పిన్ని అయితే పాట పాడుతుంది. ఇంకా ఇలా పూజ హారతి అన్నీ అయిపోయిన తర్వాత తాంబూలాలు అయితే ఇవ్వాలని చెప్పారనమాట. వాళ్ళందరికీ అక్కడ ఉన్న ఒక ఐదుగురు ముత్తైదువులకైతే తాంబూలాలను అయితే ఇచ్చేసామన్నమాట. ఈ విధంగా ఏ ఆటంకాలు లేకుండా పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. చక్కగా పిలిచిన బంధువులందరూ కూడా వచ్చారు, ఎవరు మిస్ కాకుండా ప్రతి ఒక్కరూ వచ్చారన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇలా తాంబూలాలు అయితే ఇచ్చేసాము మా సిస్టర్స్కి, అలాగే మా పిన్ని వాళ్ళకి. అక్కడ ఉండే ఒక ఐదుగురికి ఇచ్చామన్నమాట. వీళ్ళు వాళ్ళనేం కాదు, ఎవరికైనా ఇవ్వచ్చు. నెక్స్ట్ భోజనాలు అయితే రెడీ అవుతున్నాయి. ఇక్కడ పులిహోర, నెక్స్ట్ పలావ్ చేశారు, కర్రీ ఒకటి చేశారు, పన్నీర్ కర్రీ, కాజు మటర్ అట్లా చేశారనమాట. సాంబారు, రైసు, బజ్జీ, అలాగే ఒక sweet banana, next water bottles కూడా ఇచ్చారు. ఈ విధంగా ఊళ్ళో వాళ్ళందరూ కూడాను వచ్చి భోజనాలు అయితే చేస్తున్నారు. బంధువులు, ఊళ్ళో వాళ్ళు, బఫే మీల్స్ అంటారు కదా అట్లా అనమాట. ఆ మీల్స్ని అయితే ఏర్పాటు చేశారు. చైర్స్ కూడా వేశారు. కొంతమంది ఇంట్లో తిన్నారు, కొంతమంది బయట తిన్నారు, కూర్చొని తిన్నారనమాట. అంటే ఫంక్షన్ పెట్టే దగ్గర తిన్నారనమాట. ఈ విధంగా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. అందరు కూడాను చాలా బాగుందని చెప్పారనమాట. ఫుడ్ కూడా అంత టేస్టీగా వచ్చిందనమాట. దగ్గరగా ఒక 1500 మెంబర్స్ వరకు ఉంటారనమాట. బంధువులు, ఊళ్ళో వాళ్ళు అంతా కలిపి ఫంక్షన్ అయితే ఈ విధంగా గ్రాండ్గా అయిపోయింది. ఫైనల్గా లైన్ చూడండి ఎంతగా ఉందో. భోజనాల దగ్గర నుంచి మళ్ళీ మా కొత్త ఇంటి వరకు స్టార్ట్ అయిందనమాట. కంటిన్యూగా అవుతూనే ఉంది. బాగా జనాలు అయితే బాగా వచ్చారు. నెక్స్ట్ ఇటువైపు అయితే ఇక్కడ పాన్ రెడీ చేశారనమాట, భోజనాల తర్వాత ఇవ్వటానికని చెప్పి పాను. నెక్స్ట్ ఐస్ క్రీమ్ కూడా రెడీ చేశారు. ఒక సైడ్ ఐస్ క్రీమ్ అయితే పెట్టారనమాట. ఇక్కడైతే ఐస్ క్రీమ్ ఇస్తున్నారు అందరికీ. ఇంక వీళ్ళంతా కూడా మా బంధువులు కూర్చొని మాట్లాడేసుకుంటున్నారు. ఈ విధంగా ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా గ్రాండ్గా జరిగింది. క్యాటరింగ్కి ఇవ్వడం అట్లాంటివి ఏమీ లేదండి. ఊర్లోనే వంట చేసే వాళ్ళకి చెప్తామన్నమాట, అంతేనే. మిగిలిందంతా ఊర్లో ఉన్న వాళ్ళే చూసేసుకుంటారు. ఇక్కడ వడ్డించే వాళ్ళు కూడా మా ఊర్లో ఉన్న వాళ్ళు, అలాగే మా బంధువులు అందరూ కలిసి వడ్డిస్తున్నారనమాట. మా నాన్న వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు అందరు కూడాను ఉన్నారు. ఈ విధంగా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఇంకొక సైడ్ అయితే హోమం అయితే జరుగుతుంది. వ్రతం అయిపోయిన తర్వాత భోజనాలు స్టార్ట్ చేసేసారు. మేమైతే హోమం కంప్లీట్ చేస్తున్నాము. హోమం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము కూడా భోజనాలు అవి ఫంక్షన్ అయినా చాలా బాగుంటుందండి.
పల్లెటూరులో చేసే ఏ
ఒక్క ఇంట్లో ఫంక్షన్ అయితే అందరి ఇంట్లో ఫంక్షన్ అయినట్టుగానే ఉంటుంది. అంత బాగా చేస్తారు అందరూ కలిసిమెలిసి. ఇక్కడైతే ఫైనల్గా లాస్ట్లో మా అక్కలు, మా బావగారులు, అలాగే మా చెల్లెళ్ళు, వాళ్ళ హస్బెండ్స్, పిల్లలతో ఫొటోస్ అయితే కొన్ని దిగామన్నమాట.
ఇంకెక్కడ బంధువులు వెళ్ళిపోతుంటే వాళ్ళకి బాయ్ చెప్పడానికి వెళ్తున్నాము కొంతమందికి. ఇంకా ఫైనల్గా ఇలా వ్రతం అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫైనల్గా వీళ్ళంతా మా బావగారు, మా తోటికోడళ్ళు అన్నమాట. ఇక్కడైతే మా అమ్మ నాన్న, మా అక్క వాళ్ళతో, ఇంకొక అక్క అయితే ఇక్కడ మిస్ అయ్యింది ఫోటోలో. వాళ్ళ పిల్లలతో ఇట్లా ఫైనల్గా ఫొటోస్ అయితే దిగేసాము. మా అత్తయ్య వాళ్ళతో అయితే స్టార్టింగ్లో ఫొటోస్ తీసుకున్నాము, లాస్ట్లో మా అమ్మ వాళ్ళతో ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా లాస్ట్లో పిల్లలు అయితే సాంగ్స్ అవి పెట్టాం కదా, డీజే బాక్స్లు అవి, వీళ్ళైతే డాన్స్లు వేస్తున్నారు. మా చిన్నోడు చూడండి ఎంత బాగా డాన్స్ వేస్తున్నాడు, పెద్దోడు చిన్నోడు చిన్నగా కనిపిస్తున్నారు కదా. ఫైనల్గా ఫంక్షన్ అయితే చాలా హ్యాపీగా సరదాగా జరిగిపోయిందండి, ఏ ప్రాబ్లము లేకుండా. ఆ సత్యనారాయణ స్వామి దయ వల్ల అంతా బాగానే జరిగిందనమాట. వీడియో అంతా ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎంతమంది చూసారో కామెంట్ అయితే చేయండి. వీడియో కొంచెం లెంతీగానే ఉంది, 40 మినిట్స్ వీడియోని 20 మినిట్స్కి కట్ చేసి పెట్టాను, ఇంకా ఏమీ అనుకోవద్దండి. ప్లీజ్ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye friends, bye.